పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలో పిడుగురాళ్ల మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎన్నిక రెండో రోజు కూడా వాయిదా పడింది. పిడుగురాళ్ల మున్సిపాలిటీలో 33 మంది కౌన్సిలర్లు ఉండగా అందులో ఒకరు మరణించారు. 32 మంది కౌన్సిలర్లలో కేవలం 5 కౌన్సిలర్లు మాత్రమే కౌన్సిల్ సమావేశానికి హాజరయ్యారు. వైస్ చైర్మన్ ఎంపికకు తగినంత మంది సభ్యులు లేక ఈరోజు వైస్ చైర్మన్ ఎంపిక నిలిపివేస్తూ సమాచారాన్ని ఎన్నికల సంఘానికి పంపించి తదుపరి నిర్ణయాన్ని ఎన్నికల సంఘం ద్వారా తెలుపుతామని ఆర్డీఓ మురళీకృష్ణ తెలిపారు.
పురపాలక సంఘ వైస్ చైర్పర్సన్ కోసం స్టేట్ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి 3వ తారీఖున జరపాలని చెప్పని ఆదేశాలు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇవ్వడం జరిగింది. అంటే నిన్న జరగవలసి ఉన్నది. సభ్యులందరూ కూడా మనం యాజ్ పర్ రూల్ ప్రకారంగా ఇంటిమేషన్ చేశాము హాజరు కావాలని. అయితే దాంట్లో కూడా మనకి ఎవరైతే ఇప్పుడు గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలతో ఎన్నికయ్యారు వారికి ఏదైనా ఒక వైస్ చైర్పర్సన్ కానీ లేదా చైర్పర్సన్ కానీ ఎన్నిక చేయాలనుకున్నప్పుడు వారు ఆ సంబంధించిన గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ యొక్క అధినేతతో ఫారం ఏ కానీ ఫారం బి కానీ మనకి సకాలంలో ఇవ్వాల్సి ఉంది. అది సకాలంలో ఇవ్వకపోవడం వల్ల నిన్న వాయిదా పడింది, ఈ రోజు వాయిదా పడింది. ఈ రోజు కూడా మనకు 11 o'clockకి 11 గంటలకి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక గంట వరకు కూడా మనం గౌరవ సభ్యుల్ని వారి కోసం వెయిట్ చేయొచ్చు, వాళ్ళ హాజరు కోసం వెయిట్ చేయొచ్చు. కేవలం ఒక 5గురు మాత్రమే, 5 మెంబర్స్ మాత్రమే సభ్యులు మాత్రం అటెండ్ అయ్యారు. అంటే కనీసం 50% అవ్వాలి. అంటే మనకి 32 మంది సభ్యులు ఉన్నప్పుడు కనీసం 50% అటెండ్ అవ్వాలి కోరం ఫారం కావాలంటే. ఆ రూల్ 2005 రూల్స్ 763 GO ప్రకారంగా స్టేట్ మన ఎంఈయుడి అంటే municipal administration urban development authority యొక్క రూల్స్ ప్రకారం కూడా రూల్ 5 ప్రకారం కూడా మనకి కోరము కంప్లీట్ కాలేదు రెండో రోజు కూడా. కాబట్టి నేను స్పెషల్ ఆఫీసర్గా స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఈ విధంగా రెండో రోజు కూడా మనకి వాయిదా పడిన సందర్భంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఫర్దర్ డేట్ కోసం నేను రాయడం జరుగుతుందండి. కాబట్టి ఈరోజు ఎన్నికైతే జరగలేదు మనకి పురపాలక సంఘ పిడుగురాళ్ళ పురపాలక సంఘం స్టేట్ ఎలక్షన్ కమిషన్కి, కలెక్టర్ గారికి, అలాగే ఎంఈయుడి వారికి కూడా తెలియపరిచి state election commission further date ఎప్పుడు ఇస్తే తర్వాత అప్పుడు జరుగుతాం ఎలక్షన్. పురపాలక సంఘ వైస్ చైర్పర్సన్ కోసం స్టేట్ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి 3వ తారీఖున జరపాలని చెప్పని ఆదేశాలు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇవ్వడం జరిగింది. అంటే నిన్న జరగవలసి ఉన్నది. సభ్యులందరూ కూడా మనం యాజ్ పర్ రూల్ ప్రకారంగా ఇంటిమేషన్ చేశాము హాజరు కావాలని.